ఫస్ట్ ఇది ఓపెన్ చేసినట్టు అవతల వస్తలేవు బండ్లు.
అవతల వస్తలేదు ఇంకా.
అవతల అక్కడ తిప్పింటారు అంతే.
కింద నుంచి తీస్తున్నారు వాళ్ళని.
అవతల ఆల్రెడీ బైపాస్ చేసారు కదా, ఇక్కడనే లేదు కానీ అవతల బైపాస్ చేసారు, ఈ రోడ్ తగలలే.
మనకు లేదు, ఇది సర్వీస్ రోడ్ లేదు కదా, లేకపోతే వెళ్ళిపోతుండేమో.
అట్లా
మనకి ఇటు లెఫ్ట్ ఉంటే సర్వీస్ రోడ్ వెళ్ళిపోతుండే.
అదే ఇంకా ముందరకు పోవాలా సార్?
రోడ్ చాలా దూరం ఉంది.
ఇంకా టర్న్ కాలే కదా మనం యూట్యూబ్ దగ్గర.
మనము చూస్తేనే టర్నింగ్.
ఇప్పుడు ఇది సర్వీస్ ఏం
సర్వీస్ రోడ్ లేదు ఇంకా,
లేదు లేదు.
లేదు, సర్వీస్ రోడ్ లేదు ఇక అంతే.
లెఫ్ట్ సైడ్ లేదు, రైట్ ఉంది అంతే. అది రైట్ సైడ్ ఇది బెంగళూరు బ్యా
లేలే, వాళ్ళు ఈ టాప్ కిందికి పోయి వాళ్ళ అవతల వస్తుంది.
ఇండ్లకు పోతున్నారు, ఇండ్లకు వస్తున్నారు, సాధారణ మెయిన్ నుంచి వస్తున్నారు.
అయితే ఇక్కడ ఆహా ఈడ ఒకటి ఉంటుంది సైడు, ఆ ముందరనే తగిలిందేమో ఇట్లా తిప్పినట్టున్నారు, లేకపోతే వీళ్ళే కావాలని అన్న కిందికి దిగింటారు
సైడ్ ఉంటుంది. నేను పోతున్నా.
వీళ్ళు.
లెఫ్ట్ ఉండే,
ఆహా తొందరగా పోదాం అన్నట్టు ఇట్లా తిప్పుకొని అవతల వెళ్తుంటారు
లెఫ్ట్ ఉండే రైట్ కొట్టు, బావర్చి నుంచి వెళ్తాం.
లెఫ్ట్ రైట్
అంతకదే. మళ్ళీ ఎక్కడ పోయినా అక్కడనే కలవాలి,
అదే పోలీసు వాళ్ళు వచ్చేసారు కదా, ఇంకేం.
ఆడనే కలవాలి.
ఎక్కడ పోయినా అక్కడనే కలవాలి.
చిన్న ఏం చేస్తారు?
అదే అదే ఏదైతే నీకు కొంచెం ముందుకనే పోతాం. అక్కడ ఆగిపోయింది ఓ బస్సు.
ఏం లేదు సార్, వస్తున్నాయి అవి కూడా.
ఇక్కడ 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 ఈ రైట్ సైడ్ ఒకటి ఉందమ్మా, దాని లోపు ఈ బావర్చి నుంచి క్లియర్ క్లియర్ చేసుకున్నారు.
ఇక్కడే ఉందా?
అవతల కూడా ఏం కదా ఏమంటారు ఆగలేదు సార్.
ఇక్కడ యాక్సిడెంట్ అయింది. ఇదే బండి గుంజేసింది,
అదే అదే అంటున్నా, అందుకే ఈ బండి ఇది
ఇది ఈ డీసీఎం
గుంజేసింది.
అయినట్టున్నది. ఓహో ఇదా
ఈ పక్కకి ఇది ఇదే
ఇదే
జరిపేసినట్టున్నారమ్మా, ఇగో జరిపేసిర్రు ఇక్కడ పెట్టింది.
జరిపేసింది.
ఇగో ఇగో హరి రైట్ సైడ్ ఇదే యాక్సిడెంట్ అయింది.
ట్రైన్ వచ్చేసింది.
ఇగో ఇగో యాక్సిడెంట్ అయింది కదా, ఇగో జరిపేసిండ్రు.
అదో
అదే ఇన్సూరెన్స్ కోసం వెయిటింగ్, ఫోన్లు గీన్లు ఉంటాయి కదా.
ఇంకోటి అక్కడ అవతల వెహికల్ పడ్డది సార్
అవి రైట్ సైడ్ చూడండి, అవో
రైట్ సైడ్ అయిపోయింది.
ఆ రోడ్లో,
బస్సు వాళ్ళు కూడా ఉన్నట్టున్నారన్నా.
అది కరెక్ట్ కంప్లీట్ రోడ్డు మీద పడింది.
కింద పడింది.
అక్కడ వాళ్ళకి ప్రాబ్లం, అందుకే అటు పంపిస్తున్నట్టున్నారు.
అది బైపాస్ చేసారు. మన ఇంతసేపు ఈ వెహికల్ ఇక్కడ ఉన్నది.
లోడ్ ఉన్నట్టున్నది అబ్బా అందులో.
వీడే గుద్దితే అది కింద పడింది.
వీడే గుద్దుతా
లారీ కింద పడింది.
ఏం లోడ్ ఉన్నట్టున్నది అందులో. ఇగో వాళ్ళ పాపం వాళ్ళ సిలిండరు, అది
అవును, లోడ్ బండి
సిలిండర్ కూడా ఉన్నది అబ్బా వాళ్ళకి చూడు. వంట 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 సామాన్లు కూడా అయిపోయి బయటకు వచ్చినాయి చూడు.
అవును,
ఈ డీసీఎం కూడా గుద్దేటు పోయినట్టున్నాడు.
ఇందులో పడింది బండి. ఇక గుంజిపారేం కానీ
అటు జరిపేసిండ్రు డిజేసీబీతో, అయిపోయింది. అందుకంటే డైవర్ట్ చేస్తున్నాడు.
ఈ రోడ్ లేదు కదా సార్.
ఆడ దాన్ని తీసుకెళ్తున్నారు, అది కూడా యాక్సిడెంట్ పోయింటాడు.
ఉన్నాడా పోయిండా చనిపోయిండా? పోయింటాడు, బాగానే ఉంది.
ఇవి అబ్బా, అవి కాటన్. ఇది ఓ, యాక్టివా బండి కూడా కింద కింద లోపలికి పోయింది లారీలకు. యాక్టివా తీస్తున్నారు చూడు.
బండి అరే
యాక్టివా లోపలికి పోయింది హరి. అదో చూడు, అందుకే అందుకే ఇట్లా అయినట్టున్నది. యాక్టివా జరుపుతున్నారు చూడు, లోపలికి పోయినట్టాడు వాడు ప్యాసింజర్ గాడు. లారీ వెనక యాక్టివా ఉంటే అది ఆగినందుకు యాక్టివా లోపలికి పోతాడు కదా వాడు.
కింద పడింది, కింద పడి- బోల్తా పడింది దాన్ని.
సడన్ గా ఆపితే యాక్టివా లోపలికి పోయిండు హరి. అవి తీస్తున్నారు. నేను పోతా నేను పోతా అన్నట్టు అంతే. నువ్వేంది నువ్వేంది, నేను పోతా, నేను ఫస్ట్ నేను ఫస్ట్ అంటే గిట్ల. ఓనర్ లక్షలు. ఇది కూడా అయిపోయింది, ఈ- ఇది కూడా అయిపోయింది.
దీని కూడా కొట్టింది, దీని కూడా గుద్దిన
దీని కూడా గుద్దినట్టున్నారు.
అవతల పైపులల్లా
పైపుల పైపుల లారీ అవి, ఇది కూడా అయిపోయింది చూడు. మేజర్.
మూడో నాలుగు అయినా ఒకటే సార్.
అరే లెఫ్ట్ చూడు, ఈ లారీ ఇది వస్తున్నాడు చూడు.
ఇది ఏమైంది దీనికి?
ఇది కూడా అయిపోయింది, దీన్ని కూడా జరపాలి ఇప్పుడు.
ఓ రెండు గుంజుకొని వచ్చినాయి క్రెయిన్లు ఇవి వెనుకోటి ముందలటి.
ఉమ్, ఇది గుంజుకొచ్చినట్టుంది.
దీని కూడా గుద్దింది. ఆ, దీని కూడా గుద్దింది. మూడు అయినాయి ఒకటేసారి.
ఉమ్, ఇట్లా బయట అటు డైవర్ట్ చేసేయడానికి
వాళ్ళు అట్లే అంటారు సార్.
పోలీస్ పోలీసు వాళ్ళు ఉన్నాక చాలా ప్రాబ్లం వస్తుంది అబ్బా. విఐపీస్ ఉంటారు కదా హరి, విఐపి మూవ్మెంట్. ఇప్పుడు మా వనపర్తి బ్యాచ్ వస్తుంది కదా, మినిస్టర్ బ్యాచ్.